అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ ఈసారి ఆసియా కప్ ఆరంభమైనప్పటి నుంచి తన పేరే మారుమోగుతుంది. లీగ్ దశలో ఆపై సూపర్ ఫోర్లో మెరుపు ఇన్నింగ్స్లతో మ్యాచ్ను ఏకపక్షం చేసిన ఈ ఘనత ఈ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సొంతం. పాకిస్తాన్తో ఫైనల్ ముంగిట కూడా చర్చలు అతని చుట్టూ తిరిగాయి. అభిషేక్ను త్వరగా అవుట్ చేస్తే మ్యాచ్ పాక్దే అంటూ ఆ జట్టు మాజీలు, అభిమానులు విశ్లేషణ చేశారు. వాళ్ళు కోరుకున్నట్లే అభిషేక్ ఆరంభంలో అవుట్ అయిపోయారు. కానీ శర్మను ఆపగలిగారు. కానీ వర్మ రూపంలో రాబోయే ముప్పును పాక్ ఊహించలేకపోయింది. ఫైనల్లో మేటి ఇన్నింగ్స్తో జాతీయ హీరోగా మారిపోయాడు తెలుగు కుర్రోడు తిలక్ వర్మ. ఐపీఎల్లో ముంబై తరపున మెరుపులతో 20 ఏళ్ల వయసులో భారత్లో టీ20లో చోటు దక్కించుకున్న తిలక్ ఆరంభం నుంచి నిలకడగా ఆడుతున్నాడు. అయితే జట్టులో స్టార్ ఆటగాళ్ల మధ్య అతడికి రావాల్సిన గుర్తింపు రాలేదు. మిడిల్ ఆర్డర్లో ఆడటం కూడా తిలక్ పేరు పెద్దగా చర్చలో రాకపోవడానికి గల కారణం. అయితే నిరుడు దక్షిణాఫ్రికా పర్యటనలో వరుసగా 2 శతకాలతో సంచలనం రేపాడు తెలుగు కుర్రోడు. ప్రస్తుతం ఏషియా కప్లో అతను నిలకడగా పాక్పై గ్రూప్ దశలో 31 చేసిన తిలక్ సూపర్ ఫోర్లో ఆ జట్టుపై 30 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. శ్రీలంకపై చివరి సూపర్ ఫోర్ మ్యాచ్లో 49 పరుగులతో అజేయంగా నిలిచాడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫైనల్ ఇన్నింగ్స్ మరో ఎత్తు. ఫైనల్ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థిపై జట్టు కష్టాల్లో ఉండగా గొప్ప పట్టుదలతో గ్రీజ్లో నిలిచి తిలక్ జట్టును గెలిపించిన తీరు గురించి ఎంత కొనియాడినా తక్కువే. 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి జట్టు పూర్తిగా ఆత్మరక్షణలో పడ్డప్పుడు తనపైనే కాక సహచరుడు సంజు మీద కూడా ఒత్తిడి ఎగిరిపోయేలా చేశాడు తిలక్. 2 వికెట్లతో భారత్ను గట్టి దెబ్బతీసిన ఫహీమ్ అఫ్రా బౌలింగ్లో ఒక 4 6 కొట్టి మొత్తం మొత్తం మార్చేశాడు. ఫైనల్ లెగ్లో 6 అయితే కళ్ళు చెదిరిపోయేది. ఈ షాట్ను మ్యాచ్లో కీలక మలుపుగా చెప్పొచ్చు. ఆ తర్వాత అబ్రార్ బౌలింగ్లో మిడ్ వికెట్తో స్వీప్ కొట్టిన ఫ్లాట్ 6 కూడా భారత అభిమానులకు చాన్నాళ్ళు గుర్తుండిపోతుంది. ఓ భారీ షాట్ ఆడగానే మళ్ళీ ఆవేశపడకుండా సంయమనంతో సింగిల్స్ తీయటం, స్ట్రైక్ రొటేట్ చేస్తూ పార్ట్నర్షిప్ నిర్మించడం తిలక్ పరిణితికి నిదర్శనం. ఏ దశలోనూ అతను సంయమనం కోల్పోలేదు.